ఆరణి శ్రీనివాసులు గెలుపు కోసం అన్ని పార్టీల నాయకులు, కార్యకర్తలు పనిచేసేలా కళ్యాణ్ ఒప్పించారని నాగబాబు అన్నారు. తిరుపతి కూటమి అభ్యర్థిగా ఆరణి శ్రీనివాసులను pawan kalyan ప్రకటించడంతో ఆయన్ని స్థానిక టీడీపీ, janasena నాయకులు కొంతమంది వ్యతిరేకించడం జరిగింది. pawan kalyan నేరుగా తిరుపతి చేరుకుని టీడీపీ, janasena, బీజేపీ నాయకులతో చర్చించారు. అయితే పార్టీల మధ్య సమన్వయం కోసం రాష్ట్ర స్థాయి కమిటీని నియమిస్తామని ఆయన వెల్లడించారు.
ఒక తాటిలో నడవాలని, నడిపించాలని, అలాగే తెలుగుదేశం బీజేపీ వాళ్ళందరితోటి కలిసి ఇక్కడ ఉన్న అభ్యర్థిని గెలిపించాలని వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేసి వాళ్ళందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి ఆ కార్యక్రమం చేశారు. బీజేపీ, టీడీపీ, జన సైనికులందరూ ఒకే తాటి మీద ఉండి మన తిరుపతి వరకు మన ఆరణి శ్రీనివాసులు గారు, జంగాలపల్లి శ్రీనివాసులు గారిని గెలిపించడానికి అందరూ ఒక స్థిర నిశ్చయంతో ఉన్నారు. ఆ పని జరిగింది. ఒక్కరు మా మూడు పార్టీలకి ఆల్రెడీ సెంట్రల్ నుంచి స్టేట్ లెవెల్ నుంచి ఆల్రెడీ ఒక సమన్వయ కమిటీ వస్తుంది. తద్వారానే అన్ని పనులు జరుగుతున్నాయి. ఇక్కడికి వచ్చింది అందరినీ సమన్వయపరిచి ఒక తాటిలో నడవాలని, నడిపించాలని, అలాగే తెలుగుదేశం బీజేపీ వాళ్ళందరితోటి కలిసి ఇక్కడ ఉన్న అభ్యర్థిని గెలిపించాలని వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేసి వాళ్ళందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి ఆ కార్యక్రమం చేశారు. బీజేపీ, టీడీపీ, జన సైనికులందరూ ఒకే తాటి మీద ఉండి మన తిరుపతి వరకు మన ఆరణి శ్రీనివాసులు గారు, జంగాలపల్లి శ్రీనివాసులు గారిని గెలిపించడానికి అందరూ ఒక స్థిర నిశ్చయంతో ఉన్నారు. ఆ పని జరిగింది. ఒక్కరు మా మూడు పార్టీలకి ఆల్రెడీ సెంట్రల్ నుంచి స్టేట్ లెవెల్ నుంచి ఆల్రెడీ ఒక సమన్వయ కమిటీ వస్తుంది. తద్వారానే అన్ని పనులు జరుగుతున్నాయి. ఇక్కడికి వచ్చింది అందరినీ సమన్వయపరిచి.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137 9000004357.